హలో హలో అన్నా నమస్తే నేను ప్రేమ్ రాజ్ చెప్పండి సార్ అన్నగా పాట మీద కొంచెం అందరికి ఇబ్బందికరంగా ఉన్నది మీ పాట పెట్టాలని మేము ఓ వీడియోల మీద వీడియోలు పెట్టినాం మేము పెట్టిన వాళ్ళమే కానీ ఓకే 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 అప్పుడు ఆవే అప్పుడు ఆవేదన ఉండే కానీ ఇప్పుడు మళ్ళీ చేసిన దానిపై మళ్ళీ దీని చూసి బాధ అనిపిస్తుంది కీరవైన ఎందుకన్నా చేయటం ఎవరు చేయాలి ఏ తెలంగాణలో ఎంతమంది లేరు ఎవరైనా చేసి ఒక సంగీత దర్శకులు పేరు చెప్పులేదు ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు ఒక సంగీత దర్శకుడు ఏందన్నా ఇవి ఎంతమంది లేరన్నా నేను నేను అడుగుతున్నా కదా ఒక్క సంగీత దర్శకుని తీరవాణిని తలదన్న సంగీత దర్శకుని ఒక పేరు చెప్పు నాకు తెలంగాణ ఇచ్చింది తెలంగాణ మనకు రాష్ట్రం ఇచ్చిన సోనియా తెలంగాణ ఆడబిడ్డ కాదు అసలు వాస్తవానికి భారతదేశం అనిత కూడా కాదు పాపం ఒక ఇటలీ ఒక ఇటలీకి చెందిన అమ్మాయి ఆమె ఇచ్చిన స్వతంత్రము ఆమె ఇచ్చిన తెలంగాణ మనకు సంబరం అయినప్పుడు ఒక అనుభవము అంటము నేను సినిమా కూడా చూడలేదు ఆయన సినిమా కిమా మన దగ్గర చేస్తాము ఇప్పుడు క్యాసెట్లు చేసే వాళ్ళు వందల వేల మంది ఉన్నారు ఆ పాటలు కూడా క్యాసెట్ కదా నా సినిమాకి చేశాడు రవి రవి కల్యాణ్ నా సినిమా బ్రహ్మాండం చేశాడు అర్జున్ ఉన్నాడు రవి కళ్యాణ్ ఉన్నాడు అత్తగా తండ్రి నీ సినిమాకు పెట్టిన నా సినిమా పెట్టుకోలేను కదా నీ సినిమా కదా నాది నీ సినిమా అయితే అసలు పట్టించుకో అన్నాను సినిమా తీసి కీరవాణ్ని పెట్టుకో రైమా పెట్టుకో అని పట్టుకో తెలంగాణ ఆత్మగౌరవం కదన్నా మాకు సంబంధం లేదా నేను నాకు చెప్పిన దానికి నీకు జవాబు ఇవ్వలేదు ఒక సోనియా గాంధీ భారతదేశ స్త్రీ కాదు ఆమె ఆమె బతుకు లైవ్నే పోగొట్టుకున్నది తెలంగాణ రాష్ట్రం అయినా మనం దాని స్తంభరాలు పడుతున్నాము ఆ పాట ఆత్మ గౌరవం దాన్ని ఎవడో ఎవడో వచ్చి ఎవడో ఏదో చేసి చూడలేదు ఆత్మ గౌరవానికి నువ్వు తినే పిడికడు ఉంటాయి కదా అది ఏ ప్రాంతం పండించినోడు ఇప్పటికీ ఎవడు చెప్పాడు ఎన్ని చేతుల కష్టమో అని ఎవడు చెప్పాడు దానికి దీనికి ఏం సంబంధం అన్న అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలి సంబంధం అట్లాంటే అప్పుడు తెలంగాణని తెచ్చుకోవాలన్నా ఎందుకు ఎందుకు తెలంగాణ గురించి నువ్వు మాట్లాడినావు చెప్పి అట్లయితే అట్లా అనుకుందాం మరి సోనియా ఇచ్చిన తెలంగాణ నువ్వు ఇది మాకెందుకని వదిలేస్తారా మరి తెలంగాణ కాదన్న ఢిల్లీలో ఎవరున్నా ఎవరున్నా చేయాలి అది టెక్నికాలిటీ నువ్వు ఆత్మ గౌరవం వేరు టెక్నికాలిటీ వేరన్నా టెక్నికాలిటీ వేరు ఆత్మ గౌరవం వేరన్నా టెక్నికల్ గా రాసుకున్న కవికి ఒక ఆలోచన ఉంటది అంటే మాకు ఆస్కార్ గ్రహితలు కావాలనా ఆస్కరమ నాకేదక ఆ మీకేంత నాస్కరమ ఆస్కర గ్రైతలి ఇప్పుడు తెలంగాణ ప్రజలౌనత్యానికి బానిస మీరు కీర్తికి బానిస కీర్తి మొదునే మరి మరి ఏందన్నా మా కోపం వస్తది ఇట్లా చేస్తే ఒకవేళ మీకు చాతనైతే ఆ కీర్తిని తగ్గతందుకు ప్రయత్నం చేయి కాదు మీ కీర్తిని ఎవర్ని ఎవర్ కీర్తిని ఎవర్ లగ్గారు మీకు చాతనైతే ఆ కీర్తి తల నడికే తందుకు ప్రయత్నం చేయి కీర్తికి మీ కీర్తి మీ కీర్తి మీద ఎవరికి అసూయ లేదు మరి నీకెందుకు కీర్తి కావాలని మన సత్తులు మరి కండుతి నీకుంటది కీర్తి మీకు ఇది అవసరం అంటున్నా ఖచ్చితంగా అవసరం నాకు కాదు ఆ పాట విషయంలో తెలంగాణకి ఏది అవసరమో అది అవసరం మీకు వ్యక్తిగతం ఏమి ఉండదు దాంట్లో నాకు వ్యక్తిగతం అంటలేనే ఇప్పుడు కూడా వ్యక్తిగతం కాదు అది మీరు కాదు పాట మీరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారు ఇప్పుడు నేను అడగాలా ఆ నేను అడగాల వచ్చి కాదు సరే అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా అసలు అదే నీ రైట్ ఉంటే ఏం చేస్తావు చేయవే నీకు ఏదన్నా చేతనైతే నా కీర్తి తల నరికి తందు కంకణం కట్టుకుంటే ఆ పంజి నీ కీర్తి జోలికి ఎవడొస్తాడన్న మాకు ఏమవుతాం కీర్తి కావాలంటే అదను కీర్తి ఎందుకు ఇది అంటున్నా నీకు ఉండే తక్కువ ఉన్నదా తక్కువ ఉన్నదా ఏమన్నా లేదు నేను తప్పు ఒప్పు అంట లేను తక్కువే ఆ కీర్తి ఎవరికి కావాలనో వాళ్ళకి తెలుసుంటది కానీ ఇప్పుడు నేను నేతతో మాట్లాడే సమయంగా కూడా నేను లేను తెలంగాణలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ అంతకంటే బానే చేస్తాడు ఓ తండ్రి నేను ఎంతసేపు మాట్లాడినంటే దానికి దేనికోసం మాట్లాడినా